Welcome to Y N C News. A P Panchayati Raj శాఖ డైరెక్టర్ మైలవరపు కృష్ణతేజ శనివారం పిఠాపురం నియోజకవర్గంలో పలు గ్రామాలను పరిశీలించారు. ముందుగా గొల్లప్రోలు మండలం వనపూడి చేరుకుని అక్కడ గులాబీ తోట వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. ఆ క్రమంలో గ్రామంలో రోడ్లు, డ్రైన్లు అధ్వానంగా ఉన్నాయని అక్కడ గ్రామస్తులు కృష్ణతేజ ముందే వాగ్వివాదానికి దిగారు. త్వరలోనే మీ గ్రామాలకు అన్ని సదుపాయాలు చేకూరుస్తామని చెప్పి అనంతరం ఆయన చందుర్తి చేరుకుని జామి తోటను పరిశీలించారు. ప్రభుత్వం రైతులకు ఇస్తున్న పథకాలపై వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పిఠాపురం మండలం చిత్రాడలో వాటర్ ట్యాంక్, సచివాలయాలను పరిశీలించి ఎఫ్కే పాలెం, కందరాడ, వాకతిప్ప, నాగులపల్లి, మూలపేట తదితర గ్రామాలను సందర్శించిన ఆయన రైతులను, ప్రజలను పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
అవునండి, అది ఏంటి నువ్వు ఎందుకు అడుగు వచ్చేస్తావు? నువ్వు నెలకు ప్రతిరోజు వచ్చిందా?
రోజు పోయాలండి, రోజు పోయకపోతే రేగరాదు.
ఓకే, మరి చూసి ఇంకా ఎక్కువ మంది అడగలేదు.
ఎన్ని రోజులు బట్టి జరుగుతుంది అసలు? ఎక్కడ చూపించండి, ఊళ్ళో చూడండి, ఊళ్ళో రోడ్లు చూడండి ఒకసారి, ఒకసారి రోడ్లు చూడండి, ఈ సార్ ఒకసారి రోడ్లు చూడండి, ఒకసారి రోడ్లు చూడండి.
చూడండి సార్, ప్లీజ్ సార్, చాలా దయగలిచిన అవుతాడు. చాలా దారుణంగా ఉన్నాయండి, ఉండలేకపోతున్నాం.
కావాలని ఒకసారి రోడ్లు చూడండి, ఒకసారి ఒకసారి చూడండి, చూసి వెళ్ళిపోండి మీరు.
దాకా ఎలా వచ్చింది ఏదో
ఒకసారి చూసి వెళ్ళిపోండి, రైతు ఒకసారి చూసి వెళ్ళిపోండి. రోజు చేస్తున్నారు కదా, రోజు చేసి వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎక్కడ ఉందో మీ సెక్రటరీ గారికి.
ఉండలేకపోతున్నాం సార్. వద్దన్నా అది చూడమని
వాటర్ లేకపోతే వేరే పొలం అక్కడ ఉన్న వాటర్ని సమ్మర్కి పైప్ లైన్ వేసుకున్నాను. బోర్ ఉందండి, ఆ బోర్ నుంచి నేను తీసుకుంటాను
డ్రిప్ మీరు పెట్టుకున్నారు.
ఆ డ్రిప్.
ప్లీజ్.